ఎక్కడైతే యాక్టివ్ farmers ఉంటారో, అంటే ఆదర్శ రైతులు ఉంటారో, వాళ్ళ పొలాల్లో మనం విజిట్ చేయించి మనలాగే ఒక సమీకృత వ్యవసాయ విధానాల్ని వాళ్ళు ఎలాగ అవలంబిస్తున్నారో చూసి, అలాగే ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఈ ఘనజీవామృతం అయితేనేమి, ద్రవజీవామృతం అయితేనేమి, ఈ కషాయాలు తయారు చేయడానికి కావాల్సినటువంటి తక్కువ బడ్జెట్ తోటే అయ్యే చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఎరువులు మనం తయారు చేసుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ అయితేనేమి, అలాగే ఇవన్నీ తయారు చేసిన తర్వాత తెగుళ్ళు కూడా కంట్రోల్ చేయడానికి మనము ఇక్కడ మనం కషాయాలు తయారు చేయడం. ఆ కషాయాలు తయారు చేస్తున్నప్పుడు మనకి ఇక్కడ కానుగ, తులసి, వావిలాకు, ఇలా అన్ని రకాల మన సీతాఫలము, ఈ ఆకులన్నీ కూడా ఇక్కడ మనం చేలు గట్ల మీద ఉంచుకోవడం వల్ల అవి ఇక్కడి నుంచి ఇమీడియట్గా తీసుకొని మనం కషాయాలు తయారు చేసి మన అగ్గి తెగులు అయితేనేమి, లేకపోతే గొంగళి పురుగులు, ఈ మధ్య కత్తిరి పురుగు చాలా ఇబ్బంది పెడుతుంది. అది ఏ పంటైనా అనవసరం, ప్రతి పంట మీద ఆశించి నష్టపరుస్తున్నది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి అగ్నియాస్త్రం, అలాగే బ్రహ్మాస్త్రం, ఇటువంటి అస్త్రాలు కూడా మనం ఇక్కడ తయారు చేసి మొక్కలకి పిచికారీ చేయడం ఎలాగో అనేది వివరిస్తున్నాము. ప్రస్తుతానికి ఒక రీసోర్స్ సెంటర్ లాగా ఇక్కడ డెవలప్ చేసి రైతులందరికీ అవగాహన కల్పించి వాళ్ళు ఇక్కడ నేర్చుకున్న దాన్ని వాళ్ళ పొలాల్లో వాళ్ళు అవలంబించి మంచి ఉత్పత్తి పొందుతారని చెప్పేసి మేము ఆశించి గత 3 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఇక్కడ మనం భాస్కర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మనం పాటించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రంలో ట్రైనింగ్ అవడమే కాకుండా వేరే జిల్లాల్లో విత్తన సదస్సులకు కూడా వెళ్ళి అక్కడి నుంచి కూడా కొన్ని రకాలైన విత్తనాల్ని, దేశీ విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ మన వ్యవసాయ క్షేత్రంలో ప్రయోగాలు చేసి ఏదైతే మన ప్రాంతానికి అనువుగా ఉంటుందో ఆ ప్రాంతానికి అనువుగా ఉన్నటువంటి వరి వంగడాల్ని, అలాగే చిరుధాన్యాలు, అలాగే మెట్ట పంటల్ని మనం ఇక్కడ ఇంచుమించు ఒక 4-5 ఎన్జిఓలు కూడా వచ్చి ఇక్కడ మనకి విజిట్ చేయడం జరిగింది. కోవెల్ ఫౌండేషన్ వాళ్ళు వచ్చి ఇక్కడ విజిట్ చేశారు విశాఖపట్నం నుంచి. అలాగే విశాఖపట్నం నుంచి మన అరకులోయ నుంచి సంజీవిని గారు, మన దేవుళ్ళు గారు, ఆయన కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇలా చాలామంది ఏంటంటే మనతో ఇంటరాక్ట్ అయిన తర్వాత ఇక్కడున్న వ్యవసాయ విధానాలు వేరే దగ్గర ఎలాంటి వ్యవసాయ విధానాలు ఉన్నాయో వాళ్ళు బేరీ చేసుకొని తక్కువ నీటితో ఎలా పంటలు పండించాలన్న దాని మీద మనం ఎక్కువగా దృష్టి సారించాం. ఎందుకంటే నీళ్లున్నా అందరూ పండించగలరా అన్నది అది వేరే విషయం. నీళ్లు లేనప్పుడు వ్యవసాయం ఎక్కువగా వర్షాధారం మీద పండించాలంటే ఏం చేయాలన్న దాని మీద మనం ఇక్కడ ఎక్కువ ప్రయోగాలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన భూమి ఆరోగ్యంగా ఉండి నేలలో నీరు ఇంకి ఎక్కువ కాలము అలాగే ఉండి ఎప్పుడు చూసినా మొక్కలన్నీ కూడా పచ్చగా ఉండే విధంగా ఉంటుంది. ఎందుకంటే కిందనున్నటువంటి ఈ భూమిలో ఎన్నో రిజర్వాయర్లు తయారవుతాయి. అవి ఎక్కువగా వానపాములు, మైక్రో ఆర్గానిజమ్స్ వల్ల తయారవుతాయి. ఇవి మనకు బయటకు కనబడిపోయినా ఎప్పుడు చూసినా సతత హరితారణ్యాలలాగా మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా మెట్ట ప్రాంతాల్లో, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఎక్కువ జనుమ లేదంటే మొక్కజొన్న వేస్తారు. ఇప్పుడిప్పుడే మనం వాళ్ళకి చిరుధాన్యాల ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. అలాగే విలువ ఆధారిత ఉత్పత్తులు చేసుకోవచ్చు, అలాగే మార్కెటింగ్ విషయాలు కూడా మనం సపోర్ట్ చేస్తామని చెప్పిన తర్వాత రైతులు ముందుకొచ్చి ఇప్పటికీ ఒక 40 మంది రైతులు మన ముందుకొచ్చి మన దగ్గర కొన్ని విత్తనాలు తీసుకొని వెళ్ళి వేయడం జరిగింది. ఈ విధంగా మనం ముందుకెళ్ళడం జరుగుతున్నది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైనా సరే ఇటువంటి వ్యవసాయ విధానాల గురించి కానీ, లేకపోతే విత్తనాల గురించి కానీ ఏవైనా సలహాలు కానీ సంప్రదింపులు కానీ కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. నా పేరు దార్లపూడి రవి. నా ఫోన్ నంబరు 8639456848.